పెట్టాం, విడతల వారీగా పెన్షన్ 3000 చేస్తామని చెప్పి మాట ప్రకారం మాట తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు పెన్షన్ 3000 చేయడం జరిగింది. మన నెల్లూరు జిల్లాలో 4408 పెన్షన్స్ కొత్తగా మంజూరైనాయి. దీనితో మొత్తం 3,19,952 పెన్షన్లకు గాను ప్రతి నెల నెల్లూరు జిల్లాలో మనం ఖర్చు పెట్టేది 95 కోట్ల 54 లక్షలు పెన్షన్స్ మీదనే ఖర్చు పెడతా ఉన్నాం. మన కొడవలూరు మండలంలో దాదాపు 117 శాంక్షన్ చేశాం కొత్త పెన్షన్స్. మొత్తం కలిపి 6,854 పెన్షన్స్ మనం మండలంలో ఇస్తున్నాం. ప్రతి నెల 2,04,96,000 వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలు, వితంతువులకి ఇస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మండలంలో ఎస్సీ కార్పొరేషన్ ద్వారా లోన్లు తీసుకున్న వాళ్ళకి ఆ రుణాలన్నీ కూడా మాఫీ చేసి పట్టాలు ఇవ్వబోతా ఉన్నాం 28 మందికి. ఒకసారి పెన్షన్ తీసుకునే వాళ్ళు ఆలోచించాలి. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా 3000 ఇస్తున్న ప్రభుత్వం ఎక్కడా లేదు. మన రాష్ట్రంలోనే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన విధంగా విడతల వారీగా పెంచి ఇప్పుడు 3000 మీకు ఇస్తా ఉన్నాం. భారతదేశంలో ఒక రాష్ట్రంలో 500 పెన్షన్ ఇస్తా ఉన్నారు, 3000 ఎక్కడా ఇవ్వడం లేదు. ఆ ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారిది. పెన్షన్ తీసుకునే ప్రతి వ్యక్తి మీ మనస్సాక్షికి వదిలేస్తున్నాను. మీ గుండె మీద చెయ్యి వేసుకొని 2-3 నెలల్లో ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి. రకరకాల పార్టీల వాళ్ళంతా రకరకాల చొక్కాలు వేసుకొని బయటకు వచ్చారు 4.5 సంవత్సరాల తర్వాత. అంత పెద్ద కరోనా వస్తే ఏ పార్టీ వాళ్ళు కూడా కనిపించలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, నేను, మా అధికారులు గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి, రాష్ట్ర స్థాయి వరకు అధికారులు, ఏఎన్ఎంస్ కానివ్వండి, ఆశా వర్కర్లు కానివ్వండి, వాలంటీర్స్ కానివ్వండి, పొదుపుకు సంబంధించిన వాళ్ళు కానివ్వండి, విఓఎస్ కానివ్వండి, సచివాలయ సిబ్బంది కానివ్వండి, అందరం కూడా ప్రజల మధ్య ఉన్నాం. ప్రజలను కాపాడుకోవాలనుకున్నాం. ప్రాణాలకు సైతం తెగించి మీ మధ్య తిరిగాం. ఏ పార్టీ వాళ్ళు కూడా కనబడలేదు. ఈరోజు 3 నెలల్లో ఎలక్షన్స్ వస్తున్నాయని గ్రామాల్లోకి వస్తున్నారు.
పండగల పూట వస్తారు వేషాలు వేసుకొని, రకరకాల వేషాలు వేసుకుని వస్తారు. ఆ విధంగా తయారైనారు. ఒక్కటే ఆలోచించండి, జగన్మోహన్ రెడ్డి గారు చిన్న వయసులో ముఖ్యమంత్రి అయినా మీరిచ్చినటువంటి ఆశీర్వాదంతో మిమ్మల్ని మర్చిపోకుండా, మీరు అడగకపోయినా సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టి 2,75,000 కోట్లు ఈ 4.5 సంవత్సరాలలో నేరుగా విజయవాడ నుంచి మీ అకౌంట్లలో వేయడం జరిగింది. మీరెవరు కూడా అడగలేదు, ఈ పథకం పెట్టండి, ఈ పథకానికి ఇంత అమౌంట్ వేయండి అని కూడా మీరు ఎవరు అడగలేదు. ఆయనే వేశాడు. ఆయన మనసుకు నచ్చింది, ఆయన మనసుకు వచ్చింది. ప్రజలు బ్రహ్మరథం పట్టారు. 151 స్థానాల్లో ఎమ్మెల్యేలు ఇచ్చారు, 22 స్థానాల్లో పార్లమెంటు స్థానాలు గెలిపించారని చెప్పి మీరిచ్చిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీకు సంక్షేమ పథకాలు అందించారు.